Hello అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ పదహారు ఆదివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి ద్వాదశి తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం హస్త తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. యోగం విష్కంభం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. కరణం కౌలువ సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి తైతుల తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం మూడు గంటల యాభై ఒక నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి కన్య. సూర్యోదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఒక నిమిషం. ఈరోజు వృశ్చిక సంక్రమణం రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.